TODAY TELANGANA news channel కి స్వాగతం. నా పేరు స్వాతి. కరీంనగర్ మార్కెట్ రోడ్డు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాల తిరుమలను తలపించే విధంగా అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. అశేష భక్త జనావళి తిలకించాలనే సంకల్పంతో ఈ బ్రహ్మోత్సవాల తీరును దృశ్య గీతంగా చిత్రీకరించారు. ఈ పాటను జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి చేతుల మీదుగా ఆవిష్కరించారు. కెఎస్ఆర్ పవన్ క్రియేషన్ బ్యానర్ కింద కాయితోజు పవన్ కుమార్ నిర్మించగా ఈ పాటకు రచయిత, దర్శకుడు, కవి రంగు గోవర్ధన్ రచన, దర్శకత్వంతో రూపుదిద్దుకుంది. సంగీతం కిట్లా శ్రీనివాస్, గానం కిట్లా శ్రీనివాస్, ధనశ్రీ ఆలపించారు. ఈ పాటను విరాట్ క్రియేషన్స్ రాము మొగిలోజు ఎడిటింగ్ చేశారు. ఈ పాట కేఎన్ఆర్ పవన్ క్రియేషన్స్ ఛానల్లో అందుబాటులో ఉంటుందని కాయితోజు పవన్ తెలిపారు. స్వామివారి బ్రహ్మోత్సవ వైభవాన్ని తిలకించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరారు.
నా పేరు కాయితోజు పవన్ కుమార్. నేను కరీంనగర్ నివాసిని. మన కరీంనగర్లో తిరుమల తిరుపతి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు ఎలా జరుగుతాయనేది మనం టీవీలో చూస్తుంటాము. మరియు మన కరీంనగర్లో అంగరంగ వైభవంగా జరుగుతున్న మన కరీంనగర్ యొక్క గొప్పతనాన్ని తెలియపరిచేందుకు నేను బ్రహ్మోత్సవాలు అనే పాట మీద మన రంగు గోవర్ధన్ సార్ని కలవడం జరిగినది. రంగు గోవర్ధన్ సార్ గారు రాసి ఇచ్చి మన యొక్క మ్యూజిక్ డైరెక్టర్ అయిన మ్యూజిక్ వారు కిట్ల శ్రీనివాస్ మరియు ఇందులో పాడిన ధనుశ్రీ అయిన కిట్ల శ్రీనివాస్ అయిన మాస్టరు కిట్ల శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదములు. ఇది కేఎస్ఆర్ పవన్ క్రియేషన్ ఆధ్వర్యంలో మీ అందరి ముందుకు ఉంటుందని మనసారా కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ. వెంకటేశ్వరుని స్మరణమే మన యొక్క నాదంగా కరీంనగర్ను పేరు ప్రఖ్యాతులను గాంచాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ. నా పేరు కాయితోజు పవన్ కుమార్.
పేరు రంగవర్ధన్, కవి, రచయితను, దర్శకుడిని. అయితే ఇక్కడ స్వామివారి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా తిరుమలలో తలపించే విధంగా ఉంటున్నాయని చెప్పి, ఇది ఇక్కడ జనాలే కాకుండా అశేష భక్త జనాభాని తిరిగించాలని ఒక సందర్భంతో ఈ పాట రాయడం జరిగింది. దానికి పవన్ కుమార్ ముందుకు వచ్చి ఈ పాట నేను చేస్తాను సార్ అన్నప్పుడు వీడియో చిత్రీకరణ చేసి ఈ పాటను ఈరోజు కలెక్టర్ గారి చేతుల మీద విడుదల చేయడం జరిగింది. అట్లాగే ఈ వైభవాన్ని అందరూ చూసి కేఎస్ఆర్ పవన్ క్రియేషన్లో అందుబాటులో ఉంటుంది ఈ పాట. అందరూ చూసి ఆ స్వామివారి కృపకు పాత్రులు కాగలని కోరుకున్నాను.